అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. islam జీవన విధానం. Welcome to Pehli Wahi YouTube channel. ఈరోజు మనం islam జీవన విధానం పుస్తకంలో సలాం ఆదేశాలు తెలుసుకుందాం. సలాం ఆదేశాలు. ఇద్దరు ముస్లిమ్స్ ఇద్దరు ముస్లింలు కలుసుకున్నప్పుడు అన్నిటికంటే ముందు శాంతిపూర్వకమైన మాట మాట్లాడుకోవాలి. దాన్నే ఇస్లామీయ పరిభాషలో సలాం అంటారు. అనగా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు అని పలకటం. దేవుడు ఆదిమానవుడైన హజరత్ ఆదం అలైహిస్సలాంను సృష్టించిన తర్వాత అన్నింటికంటే ముందు ఆయనకు సలాం చేసే సంస్కారమే నేర్పాడు. చూడండి, దేవుడు ఆది మానవుడైన హజరత్ ఆదం అలైహి సలాంను సృష్టించిన తర్వాత అన్నిటికంటే ముందు ఆయనకు సలాం చేసే సంస్కారమే నేర్పాడు. సుభానల్లా. ఒక హదీసులో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా వివరించారు. దేవుడు హజరత్ ఆదం అలైహిస్సలాంను సృష్టించిన తర్వాత ఆయన్ని ఓ దూతల సమూహం దగ్గరికి పంపుతూ, ఆదం వెళ్ళు, వెళ్ళి అక్కడ కూర్చొని ఉన్న దూతల సమూహానికి సలాం చెయ్యి అని ఆజ్ఞాపించాడు. హజరత్ ఆదం అలీ ఆదం అలైహిస్సలాం వారికి వారి దగ్గరకు వెళ్ళి అస్సలాము అలైకుం అని అన్నారు. దానికి సమాధానంగా దైవదూతలు అలైకస్సలాము వరహమతుల్లాహ్ అని అన్నారు. ఆ తర్వాత హజరత్ ఆదం అలైహిస్సలాం తన వద్దకు తిరిగి రాగానే దేవుడు ఆయనతో, ఆదం, నీవు నీ సంతానం dua ప్రార్థన చేసుకునే పద్ధతి ఇదే అని చెప్పారు. ఇది బుఖారీ ముస్లిం హదీస్ అన్నమాట. allah దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఉద్దేశించి ఇలా అన్నాడు. ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మా సూక్తుల్ని విశ్వసించే వారు నీ వద్దకు వచ్చినప్పుడు నీవు వారిని అస్సలాము అలైకుం, మీకు శాంతి కలుగుగాక అని దీవించు అని quran మజీద్ సూరా నెంబర్ ఆరు ఆయత్ నెంబర్ ఫిఫ్టీ ఫోర్ అనమాట. ఈ యొక్క ఆయత్ అనమాట దీనికి తర్జుమా. పైన పేర్కొనబడిన దివ్య quran సూక్తిలో దేవుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఉద్దేశించి ఆదేశి ఆదేశించి ఉద్దేశించి ఆదేశించినప్పటికీ సలాం చేసే ఆదేశం పరోక్షంగా ఆయన అనుచర సమాజమంతటికి వర్తిస్తుంది. ఒక muslim తోటి ముస్లింను కలుసుకున్నప్పుడు వారి వారివురు వారి వారిరువురు పరస్పరం తమపై శాంతి శ్రేయాలు వర్షించాలని దైవాన్ని కోరుకుంటూ ఉండాలని పై సూక్తి బోధిస్తుంది. ఒక వ్యక్తి అస్సలాము అలైకుం అని అంటే దానికి జవాబుగా ఎవరి వ్యక్తి వాలైకుముస్సలాం వరహమతుల్లాహి వబరకాతు అని అనాలి. allah allah ఇలా ఆదేశిస్తున్నాడు.
మీకు ఎవరైనా సలాం చేస్తే వారికి మీరు అంతకంటే ఉత్తమమైన పద్ధతిలో ప్రతి సలాం చేయండి, లేదా కనీసం అదే విధంగానైనా చేయండి. quran మజీద్ సూరా నెంబర్ నాలుగు ఆయత్ నెంబర్ ఎయిటీ సిక్స్ అనమాట. చూడండి, quran మజీద్లో ఇక్కడ చూడండి రెండు సలాం అంటున్నారు సలాం గురించి, ఓకేనా. హజరత్ ఇమ్రాన్ బిన్ హుస్సైన్ రజియల్లాహు తాన్హు కథనం, ఓసారి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక చోట కూర్చుని ఉండగా ఒక వ్యక్తి వచ్చి ఆయనకు సలాం చేస్తూ అస్సలాము అలైకుం అని అన్నాడు. ఆయన ఆ వ్యక్తికి ప్రతి సలాం చేసి ప్రతి పుణ్య పది పుణ్యాలు లభించాయి అని అన్నారు. అంతలో మరో వ్యక్తి వచ్చి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి అని అన్నాడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతనికి కూడా ప్రతి సలాం చేసి ప్రతి సలాం చేసి ఇరవై పుణ్యాలు లభించాయి ఇతనికి అని అన్నారు. ఆ తర్వాత ఇంకో వ్యక్తి వచ్చి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వరకాతుహు అని సలాం చేశాడు చేశాడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతనికి ప్రతి సలాం చేసి ఇతనికి ముప్పై పుణ్యాలు ముప్పై పుణ్యాలు లభించాయి అని అన్నారు. అహ్మద్, తిర్మిజీ హదీస్. ఒక వ్యక్తి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో మాట్లాడుతూ islam ధర్మంలో అన్నింటికంటే శ్రేష్టమైన ఆచరణ ఏది అని అడిగాడు. దానికి సమాధానమిస్తూ దైవభక్త దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆకలిగొన్న వారికి అన్నం పెట్టు. సుబ్హానల్లాహ్. చూడండి, islamలో islam ధర్మంలో అన్నింటికంటే శ్రేష్టమైన ఆచరణ ఏది అంటే చూడండి ఇక్కడ ఆప్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇక్కడ అంటున్నారు ఏమని, ఆకలిగొన్న వారికి అన్నం పెట్టు, పరిచయమున్నా లేకపోయినా ప్రతి ఒక్కరికి సలాం చెయ్యి, ఇవే శ్రేష్టమైన ఆచరణలు అని చెప్పారు. సుబ్హానల్లాహ్. బుఖారీ, muslim. ఒక muslim తోటి muslim ను కలుసు తోటి muslim ను కలుసుకున్నప్పుడు అతనికి సలాం చేయాలి. ఒక muslim కు తోటి muslim పై ఉన్న హక్కు అది అని ప్రకటించారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. muslim హదీస్. ఒక హదీసులో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రజలకు హితోపదేశం చేస్తూ సలాం చేయటంలో త్వరపడేవాడు దైవానికి అత్యంత ప్రీతి పాత్రుడు అవుతాడు అని అన్నారు. సుబ్హానల్లాహ్. అబూ దావుద్ హదీస్. ఆయన ఇంకా ఇలా అన్నారు, తోటి muslim సోదరుని మీద మూడు రోజుల కన్నా ఎక్కువ కాలం అలిగి ఉండటం, పరస్పరం కలుసుకున్నప్పుడు ఎడమోహం పెడమోహంగా ఉండటం ఏ muslim కు ధర్మసమ్మతం కాదు. వారిరు వారిరువురిలో ముందుగా సలాం చేసి కలిసేవాడే ఉత్తముడు. అస్సలాము అలైకుం అంటే మీకందరికీ శాంతి సమకూరుగాక అని అర్థం. సలాం చేసే వ్యక్తి ఎదుటివారు అన్ని రకాల ఆపదల నుండి, దుఃఖ విచారాల నుండి, కష్టాలు కడగండ్ల నుండి సురక్షితంగా ఉండాలని కోరుకుంటాడు.
సలాం అనే పదం దేవుని మహోన్నత నామాలలో ఒక్కటి ఒకటి. దానికి శాంతి ప్రదాత అని అర్థం. దేవుడు శాంతికి మూలం ఆయన తరపును దేవుడు శాంతికి మూలం ఆయన తరపు నుండి మీపై శాంతి విషయాలు వర్షించుగాక. మీ గురించి నాలో ఎలాంటి వైరభావం కానీ క్రోధం కాపట్యం కానీ లేవు. నేను మీకెలాంటి హాని తలపెట్టను అని చెప్పటమే సలాం చేయటంలోని ఉద్దేశం. సుబ్హానల్లాహ్. చూడండి, అస్సలాము అలైకుం అనే మాటలో ఆ భావాలన్నీ స్ఫురి స్ఫురి స్ఫురిస్తాయి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు, మీరు విశ్వాసులు కానంత వరకు స్వర్గంలోకి ప్రవేశించలేరు. పరస్పరం ప్రేమించుకున్నంత వరకు మీరు విశ్వాసులు కాలేరు. మీ మధ్య ప్రేమానురాగాను పెంపొంది పెంపొందింపజేసే విషయమేదో నేను మీకు తెల్పనా? మీరు పరస్పరం సలాంను బాగా ప్రచారం చేయండి. చూడండి, ద్వేషం పోవాలంటే ప్రేమ రావాలి. మరి ప్రేమ రావాలంటే ఏం కావాలి? సలాం చేయాలి. సో మనమందరం ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నామో వాళ్ళు ఎప్పుడైనా మనం అందరికీ ఫస్ట్ మనం సలాం చేస్తే మన మధ్య ఉన్న భేద భేదప్రాయాలు, ద్వేషం మొత్తం పోతాయన్నమాట. సలాం అనేది ఒక మంచి గుణం ఇస్లాంలో అనమాట. అర్థమైందా? సో చూడండి, ఇక్కడ మీ మధ్య ప్రేమానురాగాను పెంపొందింపజేసే విషయమేదో నే నేను మీకు తె తెలిపానా అని ఎవరంటున్నా ఎవరు ఎవరన్నారు? ఆప్షన్స్లో ఉన్నారన్నమాట. ఆప్షన్లో సలాం. మీరు పరస్పరం సలాంను బాగా ప్రచారం చేయండి. సలాం చేయడం వల్ల ద్వేషాలు మొత్తం పోతాయి, మన మధ్య ప్రేమగాలు పొందుతాయి అన్నమాట. అర్థమైందా? ఇంట్లోకి ప్రవేశించ ఇంట్లోకి ప్రవేశించేట ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు పాటించవలసిన నియమాలు. ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు తల్లిదండ్రులకు, భార్య పిల్లలకు సలాం చేస్తే దానివల్ల ఇంట్లో ఉన్న వారికి శుభాశ్చర్యాలు ఒనగూరుతాయి. allah ఇలా సెలవిచ్చాడు. మీరు ఇళ్లలోకి ప్రవేశించేటప్పుడు మీ వాళ్లకు సలాం చేసి ప్రవేశించండి. ఇది మేలు కొరకు చేయబడే ప్రార్థన, allah తరపున నిర్ణయించబడింది, ఎంతో శుభవంతమైనది, పరిశుద్ధమైనది. సో మనం కూడా ఈ రోజు ఈ రోజు నుంచి ఎప్పుడైతే మనం ఇంట్లో పోతున్నామో వెంటనే మన తల్లిదండ్రులకు, మన భార్య పిల్లలకు మనం సలాం చేయాలన్నమాట. ఎందుకంటే అలా చేయమని ఎవరు ఎవరన్నారు? allah అంటున్నాడు. ఎక్కడ అంటున్నారు allah? quran అనమాట. quran మజీద్ సూరా నెంబర్ ట్వంటీ ఫోర్ ఆయత్ సిక్స్టీ వన్. హజరత్ అనస్ రజియల్లాహు తాలాన్హు కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తనకు ఈ విధంగా తాకీదు చేశారు: నాయనా, నువ్వు మీ ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ముందుగా మీ ఇంట్లో వాళ్ళకు సలాం చెయ్యి. ఇది నీకు మీ ఇంటి వారికి ఎంతో శుభవంతమైన పద్ధతి.
ఇతర ఇతరుల ఇళ్లలోకి ప్రవేశించేటప్పుడు కూడా ముందుగా ఆ ఇంటి వారికి సలాం చేయాలి. ఇంటి వారి అంగీకారం పొందినంత వరకు లోనికి ప్రవేశించరాదు. allah ఇలా సెలవిస్తున్నాడు, విశ్వాసులారా, మీ ఇళ్లలోకి తప్ప ఇతరుల ఇళ్లలోకి ప్రవేశించకండి. ఆ ఇంటి వారి అంగీకారం పొందినంత వరకు, వారికి సలాం చేయనంత వరకు. ఈ పద్ధతి మీకు ఎంతో ఉత్తమమైనది. దీన్ని మీరు పాటిస్తారని ఆశించబడుతుంది. సలాం నియమాలు చూడండి, ఇక్కడ quran మజీద్ సూరా నెంబర్ ట్వంటీ ఫోర్ ఆయతం ట్వంటీ సిక్స్ అనమాట. విశ్వాసులారా, మీ ఇళ్లలోకి తప్ప ఇతరుల ఇళ్లలోకి ప్రవేశించకండి. ఆ ఇంటి వారి అంగీకారం పొందేంత వరకు, వారికి సలాం చేయంత వరకు. ఈ అంటే మనం వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మనం ఫస్ట్ మన వాళ్ళకి సలాం చేయాలన్నమాట. అర్థమైందా? ఈ పద్ధతి మీకు ఎంతో ఉత్తమమైనది, దీన్ని మీరు పాటిస్తారని ఆశించబడుతుంది. quran మజీద్ సలాం నియమాలు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు. వాహనారోహకుడు కాలినడకన వెళ్ళే వారికి సలాం చేయాలి. కాలినడకన వెళ్ళే వెళ్ళేవారు కూర్చొని ఉన్న వారికి తక్కువ మంది ఎక్కువ మందికి సలాం చేయాలి. బుఖారీ muslim. పిన్నలు పెద్దలకు సలాం చేయాలి. బుఖారీ. పురుషుడు స్త్రీలకు సలాం చేయవచ్చు. హజరత్ అస్మా అన్సారియా రజియల్లాహు తలానహా కథనం, ఓ రోజు నేను నా స్నేహితుడు స్నేహితు రాండ్రతో పాటు ఓ రోజు నేను నా స్నేహితు రాండ్రతో పాటు కూర్చొని ఉండగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అటుగా వెళ్తూ మాకు సలాం చేశారు. పిల్లలకు సలాం చేయడం. తరచూ చిన్న పిల్లలకు సలాం చేస్తూ ఉండాలి. పిల్లలకు సలాం గురించి బోధించడానికి ఇది ఇదో ఉత్తమ పద్ధతి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా చిన్న పిల్లలకు సలాం చేసేవారు సల్లల్లాహు అలైహి వసల్లం. హజరత్ అనస్ రజియల్లాహు తఆలా అన్హు కొంతమంది పిల్లల సమీపం నుండి వెళ్తూ వారికి సలాం చేశారు చేశారు. ఆ సందర్భంగా ఆయన వారితో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా అలాగే చేసేవారని చెప్పారు. బుఖారీ muslim. హజరత్ అనస్ రజియల్లాహు తఆలా అన్హు కథనం, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడైనా ఆడుకునే పిల్లల సమీపం నుండి వెళ్తే వారికి సలాం చేసి వెళ్ళేవారు. బుఖారీ హదీస్. సభికులకు సలాం చేయడం. ఏదైనా సభకు కానీ సమావేశానికి కానీ వెళ్ళితే కానీ వెళితే అక్కడ ఉన్న సభికులం దగ్గ దరికి అక్కడ ఉన్న సభికులం దరికి సలాం చేయాలి. అక్కడ నుండి లేచేటప్పుడు కూడా సభికులకు సలాం చేసి మరీ వెళ్ళాలి. సమావేశం అంటే బహిరంగంగా సమావేశమే కానకర్లేదు. నలుగురు ఒక చోట కూర్చొని మాట్లాడుకునే ప్రదేశం కూడా సమావేశంగానే పరిగణించబడుతుంది. దైవప్రవక్త దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు. సమావేశానికి వెళ్ళే వ్యక్తి అక్కడి సభికులకు సలాం చేయాలి. ఇష్టమైతే అక్కడ కూర్చోవాలి. తిరిగి అక్కడి నుంచి లేచి లేచి వెళ్ళిన వెళ్ళేటప్పుడు కూడా సభికులకు సలాం చేయాలి. ఎందుకంటే తొలి సలాం తుది సలాం కన్నా ముఖ్యమైనది ఏమీ కాదు. అంటే ప్రవేశ సమయంలోనే చేసే సలాంకు అధిక ప్రాధాన్య ప్రాధాన్యత ఇచ్చి తిరిగి వెళ్ళేటప్పుడు సలాంను తీసి పారేయడం పారేయటం, ఆ సమయంలో సలాం చేయకపోవడం మంచి పద్ధతి కాని భావం.
సమావేశానికి హాజరైన హాజరైనప్పుడు సమావేశంలోని వారందరికీ సలాం చేయాలి. ప్రత్యేకంగా పేరు తీసుకొని ఎవరికి సలాం చేయకూడదు. ఉత్తరాల్లోనూ సలాం వ్రాసి పంపాలి. హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు తాలాన్హు ఉత్తరాల్లో కూడా పిల్లలకు సలాం వ్రాసి పంపేవారు. ఎల్లప్పుడూ ఉత్తరాల్లో quran హదీసుల ద్వారా బోధపడే పదాలే ఉపయోగ ఉపయోగ ఉపయోగించాలి. ఇతరులకు సలాం సందేశం పంపడం. హజరత్ అమ్మ ఆయిషా రజియల్లాహు తాలా అన్హా హజరత్ అమ్మ ఆయిషా రజియల్లాహు తాలా అన్హా కథనం, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నాతో మాట్లాడుతూ, ఆయిషా, జిబ్రాయిల్ అలైహిస్సలాం దూత నీకు సలాం చెబుతున్నా చెబుతున్నారు అని అన్నారు. దానికి నేను వాలేకుముస్సలాం రహమతుల్లాహి వబరకాతు వాలేకుముస్సలాం రహమతుల్లాహి అని ప్రతి సలాం చేశాను. బుఖారీ ముస్లిం. ఒక వ్యక్తి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వచ్చి మా నాన్న తమకు సలాం చెప్పమన్నారు అని అన్నాడు సల్లల్లాహు అలైహి వసల్లం సల్లల్లాహు అలైహి వసల్లం. దానికి జవాబుగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అలైక అలైక వ అలా అబీక సలాం, నేను కూడా నీకు నీ తండ్రికి సలాం చెబుతున్నాను అని అన్నారు. అబు దావుద్. సలాం సందేశం అందజేసే వారికి పై విధంగానే సమాధానం చెప్పాలి. ఒక హదీసులో ఒక హదీసులో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధి ప్రబోధించారు, ఎవరైనా తన ముస్లిం సోదరుని కలిస్తే అతనికి సలాం చేయాలి. ఆ తర్వాత వారి మధ్య చెట్టు కానీ గోడ కానీ లేక రాయి కానీ అడ్డం వచ్చి వారిరువురు వారి వారిరువురు కాసేపటికి మళ్ళీ కలిస్తే వారి వారు మళ్ళీ పరస్పరం సలాం చేసుకోవాలి. అబు దావుద్. చేత్తో కానీ లేక వ్రేలితో వ్రేలితో కానీ సంజ్ఞ చేస్తూ సలాం చేయరాదు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు, ఇస్లామియా పద్ధతుల్ని త్రోసి రాజని ముస్లిం ఇతరుల పద్ధతుల్ని అనుసరించడమే అనుసరించడమే అను అనుసరించేవాడు మాలోని వాడు కాడు. అతను మా పద్ధతిని పాటించ పాటించట్లేదు. జాగ్రత్తగా వినండి. యూదుల క్రైస్తవుల పద్ధతుల్ని అనుసరించ అనుసరించకండి అనుసరించ అనుసరించకండి. నిశ్చయంగా యూదులు వ్రేళ్ల సంజ్ఞలతో, క్రైస్తవులు చేతి సంజ్ఞలతో సలాం చేస్తారు. కనుక మీరు ఆ విధంగా సలాం చేయకండి. తిర్మిజీ. కేవలం చేతి సంజ్ఞలతో కానీ వ్రేళ్ల సంజ్ఞలతో కానీ సలాం చేయటం నిషిద్ధమని పై హదీసు ద్వారా బోధపడుతుంది. అయితే దూరంలో ఉన్న వారికి సలాం చేయడానికి సలాం చేయడానికి నోటితో అస్సలాము అలైకుం అని అంటూ చేత్తో సంజ్ఞ చేయడం చేయడంలో తప్పు లేదు. వేరొక హదీస్లో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు, యూదులకు క్రైస్తవులకు సలాం చేయడంలో త్వరపడకండి. దారిలో వారు ఎదురుపడితే వారిని ముడుచుకొని వెళ్ళ వెళ్ళేలా చేయండి. గ్రంథవాహులు మీకు సలాం చేస్తే దానికి జవాబుగా మీరు వాలేకుం అని మాత్రమే అనండి. ముస్లింలు బహుదైవారాధకులు కలిసి కూర్చొని ఉంటే అలాంటి సమావేశాల్లోని సభ్యులకు సలాం చేయవచ్చు. దైవప్రవక్త దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముస్లింలు ముష్రికులు కలిసి కూర్చున్న సమావేశం సమీపం నుండి వెళ్తూ వారికి సలాం చేశా చేశారు. బుఖారీ.
కరచాలన కరచాలనం ఆలింగనం. ఇద్దరు వ్యక్తులు కలుసుకున్నప్పుడు ఎదుటి వ్యక్తి పట్ల తమకున్న ప్రేమ ప్రేమాభిమానాల్ని, ఆప్యత తానురాగాల్ని వ్యక్తం చేసుకునే మరో పద్ధతి కరచాలనం, ఆలింగనం. కరచాలనంతో సలాం యొక్క ఉద్దేశాలు, లక్ష్యాలు కూడా నెరవేరుతాయి. అందుకే కరచాలనం సలాంలో అంతర్భాగం అని చెప్పబడింది. కరచాలనంతో మీ సలాం పరిపూర్ణమవుతుంది. తిర్మిజీ. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: ఇద్దరు ముస్లింలు కలుసుకుని కలుసుకొని కరచాలనం చేసుకుంటే వారు పరస్పరం విడిపోక ముందే వారి ఊరి వా వారి ఇరువురి పాపాలు మన్నించబడతాయి. సుభానల్లా. ఒక హదీసులో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: పరస్పరం పరస్పరం కరచాలనం చేసుకుంటూ ఉండండి, దానివల్ల మీ హృదయాల నుండి అక్కసు దూరం దూరం అవుతుంది. ఒండొకరికి కానుకలు ఇచ్చి పుచ్చుకుంటూ ఉండండి. చూడండి, ఒక హదీస్లో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రబోధించారు: పరస్పరం కరచాలనం చేసుకుంటూ ఉండండి, దానివల్ల మీ హృదయాల నుండి అక్కసు దూరం అవుతుంది. సుభానల్లా సల్లల్లాహు అలైహి వసల్లం. ఒండొకరికి కానుకలు ఇచ్చి పుచ్చుకుంటూ ఉండండి, దాంతో మీ మధ్య ప్రేమాభి ప్రేమాభిమానాలు పెం పెంపొందుతాయి, వై వైషమ్య వైషమ్యాలు దూరమైపోతాయి. సుభానల్లా. మువత్తా ఇమాం మాలిక్. కరచాలనం చేసేటప్పుడు యగ్ఫిరుల్లాహ్ యగ్ఫిరుల్లాహు లనా వలకుం అని అనాలి. అంటే allah మమ్మల్ని మరియు మిమ్మల్ని క్షమించుగాక అర్థం. యగ్ఫిరుల్లాహ్ యగ్ఫిరుల్లాహు లనా వలకుం. అబూ దావుద్. హజరత్ అనస్ రజియల్లాహు తఆలా అన్హు కథనం, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరితోనైనా కరచాలనం చేస్తే ఎదుటి వ్యక్తి తన చెయ్యి వదిలే వదిలేంత వరకు ఆయన తన చెయ్యి వదిలేవారు కారు. కరచాలనం ఒకే చేత్తో చేయడం మస్నూన్ పద్ధతి కనుక కరచాలనం ఒంటి చేత్తోనే చేయాలి. బుఖారీ, అబూ దావుద్. కరచాలనం తర్వాత ఆలింగనం చేసుకోవడం కూడా ఎదుటి వ్యక్తి పట్ల తమకున్న అభిమానానికి అద్దం పడుతుంది. చెయ్యి చెయ్యి కలపడం వల్ల, అలాగే ఛాతీకి ఛాతీ కలపడం వల్ల మనసులు కలుస్తాయి. వారి మధ్య సౌభ్రాతృత్వం, మైత్రి సంబంధాలు పెంపొందుతాయి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జైద్ బిన్ హారిసా రజల్లాహు తఆలా అన్హును, జాఫర్ బిన్ అబూ తాలిబ్ రజల్లాహు అన్హును ఆలింగనం ఆలింగనం చేసుకున్నారు. జైద్ బిన్ హారిసా ప్రమాణం నుండి ప్రయాణం నుండి తిరిగి తిరిగి వచ్చినప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన్ని ఆలింగనం చేసుకొని చుంబించారు. దైవప్రవక్త దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సహచరులు కొన్ని సందర్భాల్లో ఆయన చేతిని ముద్దాడారని కొన్ని హదీసుల ద్వారా బోధపడుతుంది. కనుక మహాత్ముల దైవభక్తి పరాయణులైన పండితుల చేతుల్ని అప్పుడప్పుడు ముద్దాడుతూ ఉండటంలో తప్పు లేదు. అయితే దాన్ని ఆచారంగా మాత్రం చేసుకోరాదు. ఇకపోతే పురుషులు పరస్పర చుంబనానికి సంబంధిత సంబంధించిన ఉల్లేఖనాలన్నీ కూడా హదీసు పరిశోధనలకు హదీసువేత్తల దృష్టిలో బలహీనమైనవిగా భావింపబడుతున్నాయి. కనుక ముస్లిం సోదరులు పరస్పరం కలుసుకున్నప్పుడు కుడి చేత్తో కరచాలనం చేసుకుంటే చాలు. వీలై వీలైతే ఆలింగనం కూడా చేసుకోవచ్చు. కొంతమంది పండితులు పండితులు ఆలింగనాన్ని అభిలాషణీయమైన ఆచరణగా భావిస్తారు. అయితే ఒకసారి రొమ్ముకి రొమ్ము కలపడంతోనే ఆలింగనం ఉద్దేశం నెరవేరుతుంది. కనుక మూడుసార్లు కుడి ఎడమల వైపు మార్చి మార్చి ఆలింగనాలు చేసుకోవడం అనవసరం. మన నాట ఇదో ఇదొక ఆచారంగా చెలామణి అవుతుంది. నిజానికి ఇటువంటి ఆలింగనం పద్ధతికి quran హదీసులు ఎక్కడ రుజువు లభించదు. ఇన్షాల్లా నెక్స్ట్ వచ్చేసి మనం తల్లిదండ్రుల హక్కు గురించి మనం తెలుసుకుందాము. ఓకేనా? Thank you so much అండి. జజాకల్లా ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.